అందరికీ నమస్కారం వ్యాగా న్యూస్ కి స్వాగతం నేను మీ శ్యాం ప్రసాద్ విగ చంద్రబాబు నాయుడు విశ్వసితులనికి ఏ విధమైన అరస్తాలే దమ్ముంట చర్చిကြండి 176 కోట్ల రూపాయలు కేలే రాజరిక రెండు వేల 190 లక్షలు సంక్షిష్టపం చేసాం మూడు వంతు పాడేశాం ఏటబి నార చేసి ఎంత బారాడ తీ ఇచ్చారు దబించిన చంద్రబాబు ఫేస్ వన్ అవనండి ఫేస్ 2 అవనండి ఇవాల నేను ఒకటే చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు ప్రజలను ఎలా ఆదుకోవాలి రైతులను ఎలా ఆదుకోవాలని మొన్న ఇక్కడికి వచ్చారు వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనే ఈ ప్రాజెక్టు ప్రారంభిస్తామని అటు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఇటు మా ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ చెప్పారు నేను చెప్పాను దీనికి నేను ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతూ ఉన్నాం ఇది ఆగదు ఐదేళ్ళు నువ్వు కూర్చున్నా మొన్న ఇది ఆగి పరిస్థితి కాదు క్రాపాలనే ఇవ్వాల్సిన అవసరం లేదు నీకు చదువు సజ్జ లేదు తెలియ తెలియదు నీకు సంవత్సరానికి ఆరు నెలలు గ్యాప్ ఉంటుంది ఆరు లేరా ఏలేరా చేస్తాం చేసి తీరుతాం అంతేగాని కాపా రైతుల్ని నష్ట పెట్టడానికి ఏ విధమైన అవసరం లేదని కూడా నేను తెలియజేస్తున్నా చంద్రబాబు నాయుడు కర్మ పట్టడంతో రెండు పంటలు పండా ను పంటలు లేవు వందల కోట్లు నష్టం మా రైతులు మా పిఠాపుర చెల్లెమ్మలో నెల కూడా లో ఉన్నాయి ఏం చేసావు నువ్వు మళ్ళీ వచ్చావు పురుషోత్తపట్నం ఊడుపులు నువ్వు తిరిగిన రాణక ఊడుపులు అయిన శివారాయి కట్టు చంద్రబాబు ఇచ్చిన పురుషోత్తపట్నం అని చెప్పి తెలియజేస్తాం అనిచేత ఈ విధంగా నువ్వు అన్యాయం చేసింది పిఠాపురానికి జగన్మోహన్ రెడ్డి వరదలు రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి ఈవేళ అధికారులు పనిచేయట్లేదు కలెక్టర్ పనిచేయట్లేదు ప్రిన్సిపల్ డైరెక్టర్ పనిచేయట్లేదు చంద్రబాబు పనిచేయట్లేదు సిగ్గుంది రాజు మీకు ఎంత మంది మానిటరింగ్ చేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్ తీసుకుని అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ తీసుకుని ఎప్పటికప్పుడు ని మానిటరింగ్ చేశారు కాబట్టి ఫిఠాబు ప్రాజెక్టు పట్టుకున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఎన్ని లక్షలకు యాభై వేలు అరవై వేలు క్యూసింగ్ వచ్చినా సరే ప్రాజెక్టుని రక్షించుకుంటూ ప్రజలను రక్షించుకుంటూ ఈవేళ కాపాడడం జరిగింది చంద్రబాబు నాయుడు ఎక్కడ అవట్లేదు అంటున్నారు రిహాబిలేషన్ కనపట్టలేదా ఇవాళ ఎక్కడికెక్కడ మన రైస్ ఇస్తున్నారు వెజిటబుల్ ఇస్తున్నారు కనపట్టలేదా చేనేది కార్మికులు ఆదుకుంటున్నారు కనపట్టలేదా ఇల్లులు పడిపోతున్నారు కనపట్టలేదా వాళ్ళు ఆదుకుంటున్నారు ఇది పేద ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అంటే ఇది చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన అంటే ఇది పేదవాళ్ళ పక్షాల నుండి చంద్రబాబు యొక్క పరిపాలన రైతుల పక్షాల చంద్రబాబు పరిపాలన రైతు ద్రోహిలు పిఠాపుల యొక్క రైతాంగానికి ద్రోహిము ఎందువల్లంటే మా నీరులోంచి నువ్వు తాండవాకి తీసుకెళ్లిపోయి ఏడు వందల కోట్ల కాంట్రాక్ట్ గురించి నీ ఎంపీ నీ ఎమ్మెల్యే నువ్వు చెప్పి నూట యాభై కోట్లు కమిషన్ తీసుకుని ఏ రేటు నుంచి తాండవాకి నీరు తీసుకుపోయిన కరత నీరు అంతేగాని పిఠాపురా నువ్వు న్యాయం చేయలే వరదల్లో మునిగి సత్యం ఐదేళ్ళు ఎక్కడా ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఈ తూర్పుగోదావరి ఉమ్మడి జిల్లాలో ఎక్కడా కూడా నువ్వు ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేయలేదని చెప్పి నేను తెలియజేస్తాను నేను రివర్స్ స్టాండర్ బాగోద్దాం బెదిరించి తీసుకోవడం రివర్స్ స్టాండర్డ్ అంటే అర్థం ముగ్గురు ఎలవనూ తీసుకొస్తే ఇదివరకు టెండర్లో లోయెస్ట్ బిడ్ ఎవరైతే ఉన్నారో వాడికే వర్క్ ఇప్పుడు నువ్వు తీసుకొచ్చిన టెండర్లో చాలా రాయలసీమ తెలియదు అట్లా ఇద్దరు వేరేవాడు ఒక రాయలసీమ రెడ్డి వాడికి చదువు సంజయ్ రాదు టెండర్ ఇష్టం వచ్చినట్టు వేస్తాడు ముగ్గురిని తీసుకుంటారు ఎలవనని ఈ ఇద్దరిని సందీప్ని ప్రకాష్ ని బెదిరించి ఆ రెడ్డి కాంట్రాక్ట్ అయినావు ఎత్తిగా ఆ టెండర్ గురించి మాకు నువ్వు పెద్ద చెప్పక్కర్లేదు అది దోపిడీ విధానం ఒకటి దోచుకున్నావు మరి ఈ టెండర్ ఎందుకు వెళ్ళలేదు రద్దు చేసావు ఏ లేదు టెండర్ ఎందుకు పెళ్ళలేదు మరి అదే ఒక రెడ్డికి చెప్పచ్చు కదా ఐదేళ్ళు పడుకున్నావా ఈవేళ మాట్లాడడానికి ఏ విధమైన సరే పిఠాపురం నియోజకవర్గానికి ద్రోహం చేసిన వ్యక్తి నువ్వు ఎక్కడా కూడా ఏ ఏలే రాజనీయకరణలో కానీ పురుషోత్తపట్నం కూడా ఐదే నా ద్రోహిలు ఎక్కడ కూడా మీ వలన మా రైతాకానికి కానీ పిఠాపురం కానీ పత్తిపాడి కానీ పెద్దాపురం కానీ ఎక్కడా కూడా ఏ విధమైన సహాయ సహకారం అందలేదు ఒకటే అంది పేరుని మునిగిపోయాం జగన్మోహన్ రెడ్డి పరిపాలన అసమర్థత వలన ఈ వేరే వరదలు మేము మునిగిపోయాం మా పట్టణ పోయిన చంద్రన్న లేకపోతే కూటమి ప్రభుత్వం లేకపోతే మేము అతను రోడ్డు మీద ఉండేవాళ్ళం నువ్వు కనీసం ఇప్పుడు కన్నా దమ్మో అంటే ఒక్క రా జగన్ తెలుసు బ్రిడ్జ్ మమ్మల్ని ఏమంటావా పదిహేను కోట్ల తీసుకునే పొలాలు తీసుకునే బ్రెడ్జ్ సైట్లు ఇస్తావా ఇది చాలా దారుణం మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి